హలో గైస్, రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే సింపుల్గా చేసేసుకునే ఆనపకాయ కర్రీని అయితే చూసేద్దాం రండి. ఒక చిన్న ఆనపకాయనైతే తీసుకున్నాను. దాన్ని రెండు హాఫ్స్గా చేసేసుకుని దాన్ని పీల్ అయితే తీసేసి నీట్గా ముక్కల వరకు కోసేసి ఒక ప ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత దానికోసం ఒక త్రీ ఆనియన్స్ అయితే తీసేసుకుని దాని పొట్టు కూడా తీసేసిన తర్వాత ఆ త్రీ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకుని దాంట్లో దా ఆనియన్స్ని వేసేసి దాంతోపాటు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసి కట్ చేసేసి వేసేసుకుని కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఫ్రై ఫ్రై చేసినా పర్లేదు, సిమ్లో పెట్టి ఫ్రై చేసినా పర్లేదు. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మాత్రం మనం స్టవ్ దగ్గరే ఉండాలి. అలాగే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ మూత పెట్టేసుకుంటే curry అనేది బాగా ఉంటుంది. దాని తర్వాత ఈ ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిపోయినాయి, చూస్తున్నారు కదా. దాని తర్వాత ఆ సొరకాయ ముక్కలను అయితే వేసేసుకుని కొంచెం ఇంకా ఫ్రై చేసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు, కారము అన్నీ ఉప్పు పసుపు కూడా వేసేసుకుని ఈ ముక్కలను అయితే వేసేసుకుని వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వేసేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బా ముక్క అనేది బాగా మగ్గాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మగ్గితే సిమ్లో curry అనేది చాలా బాగుంటుంది. ఆనపకాయ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదని అంటారు. ఆనపకాయ చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఇది ఎంత సింపుల్గా అయిపోతుందో curry అనేది. ఈ పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనపకాయ ముక్కలు కోసేసి అప్పటికప్పుడు ఒక రెండు నిమిషాల్లో ఎప్పుడైనా సరే చేసేసుకోవచ్చు. అన్నంలోకైనా సరే చపాతీలోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ ఆనపకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి కదా, దానికి తగ్గట్టు కొంచెం కారం అయితే వేసేసి మళ్ళీ కొంచెం కలగబెట్టేసేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి దానికి తగ్గట్టు. దాని తర్వాత ఒక్కసారి అయితే చూసుకుంటే ముక్క మగ్గిందో లేదో చూసేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఒక గ్లాసు వాటర్ని అయితే పోసేసుకుంటే దాని తర్వాత మళ్ళీ కాసేపు మగ్గిపోతే మన curry అయితే రెడీ అయిపోతుంది. ఒక ఉడుకు ఉడుకు పట్టేసిన తర్వాత దాంట్లో కొత్తిమీర లేకపోతే వేసుకున్నా బాగానే ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు ఇప్పుడు. అండ్ చూస్తున్నారు కదా, ఒక ఉడుకు పట్టేసిన తర్వాత curry అయితే చాలా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని అన్నంలోకి, చపాతీలోకి దేనికైనా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి మన curry అయితే రెడీ అయిపోయింది, సింపుల్ anapakay curry. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.